Welcome to N R properties. Present మనకు ఇళ్ళ మధ్యలో మెయిన్ రోడ్డు దగ్గరలో మనకు ఒక ఇండిపెండెంట్ హౌస్ అమ్ముతున్నారండి. G plus one house construction చేశారు. సో ఇల్లు ఎక్కడ ఉన్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే సో మనం చూసుకోవచ్చండి. ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు ఇదే అండి. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో స్పేసెస్గా కార్ పార్కింగ్ ఇచ్చారు. అలాగే వన్ బిహెచ్కేలు రెండు ఇచ్చారు. సో నియర్ బై లొకేషన్ కూడా చూసుకోవచ్చు, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. సో మన ఇంటి ఆపోజిట్ వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. సో మనం చూసుకోవచ్చండి. సో కార్ పార్కింగ్ చూసుకోవచ్చండి, చాలా పెద్దగా కార్ పార్కింగ్ ఇచ్చారు. అలాగే మనకి ఇటు సైడ్ వచ్చేసి మనకు రెండు సపరేట్ సపరేట్ సింగిల్ బెడ్రూమ్లు ఇచ్చారు. కన్స్ట్రక్షన్ కూడా ఓనర్ దగ్గర ఉండి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేయించుకున్నారండి ఇల్లు ఇది. సో మనకి ఇక్కడ స్టెప్స్ కింద వచ్చేసి మనకు washing machine wash area space ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్లో అండి. మనం ఫస్ట్ ఫ్లోర్లో కూడా చూసుకోవచ్చు. ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. సో మనకు ఫస్ట్ ఫ్లోర్లో మెయిన్ డోర్ వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. సో హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్ అండి. మనకి ఇట్లా ఎంట్రీ కాగానే మనకి ఇక్కడ సోఫాలు వేసి ఉన్నాయి. సో ఇది వచ్చేసి సిట్అవుట్ ఏరియా అండి ఇది. సో మనకి ఇక్కడ నుంచి కూడా మనకు నార్త్ సైడ్ నుంచి కూడా ఇంకొక డోర్ ఇచ్చారు. నార్త్ ఈస్ట్ రెండు డోర్లు ఇచ్చారండి మనకు. అలాగే చూసుకోవచ్చు మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ అండి. ఇక్కడ చాలా స్పేసెస్గా ఉంటాయండి మనకు. హాల్ కానీ, బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ. సో మంచిగా స్పేసెస్గా ఇచ్చారు. మనకి ఇక్కడ వచ్చేసి కిచెన్ పక్కనే మనకి ఇక్కడ కబోర్డ్స్ తోటి ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారు. అలాగే మనకి కిచెన్ వచ్చేసి ఓపెన్ కిచెన్ అండి. మనం చూసుకోవచ్చు కిచెన్ కూడా చాలా స్పేసెస్గా ఉంటుంది. సో కిచెన్ నుండి కూడా మనకు ఒక వాష్ ఏరియా ఇచ్చారండి ఇక్కడ నుండి. సో మనకి ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ఏరియా అనేది యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ అండి. మనకు కామన్ వాష్రూమ్ వచ్చేసి మనకు ఇండియన్ టాయిలెట్ ఇచ్చారు.
ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. సో మనం చూసుకోవచ్చు, వెంటిలేషన్ కానీ ఎయిర్ కానీ చాలా బాగా వస్తుందండి. ఎందుకంటే మనకి ఈ బెడ్రూమ్లో రెండు విండోస్ ఇచ్చారండి, యూపీవీసీ విండోస్. అలాగే మనకు దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. మనం చూసుకోవచ్చు, చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. రెండు అటాచ్డ్ వాష్రూమ్స్ ఇచ్చారు. అలాగే మనకు మనకు ఒక కామన్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. సో మనం ఒక్కసారి చూసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి టోటల్గా వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. సో మనకి ఇల్లు వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, G plus one house. So ఇంటి ముందు వచ్చేసి మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. మనకు ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే వన్ పాయింట్ ఫార్టీ ల్యాక్స్ చెప్తున్నారండి, కోటి నలభై లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో hyderabad ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుందండి. సో బోడుప్పల్ మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. సో మనం మెయిన్ రోడ్డు చూసుకున్నట్లయితే ఇక్కడ నుంచి సో మనకు జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే మెయిన్ రోడ్ ఉంటుందండి ఇక్కడ నుండి. సో మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే మనకు వరంగల్ హైవే ఘట్కేసర్ వస్తుంది. ఇక్కడ రైట్ సైడ్ వచ్చినట్లయితే ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది. సో మన హౌస్ దగ్గర నుండి ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా కేవలం మనం ఒక సెవెన్ మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చండి ఇక్కడ నుండి. సో మనం నియర్ బై చూసుకున్నట్లయితే ఒక వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ రేడియస్లో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, అలాగే బస్ స్టాప్ ఉన్నది. సో అన్ని ఫెసిలిటీస్ అనేవి అవైలబుల్లో ఉన్నాయండి ఇంటికి దగ్గరలో. సో ఎవరైనా మంచి ప్రైమ్ లొకేషన్లో మెయిన్ రోడ్ దగ్గరలో ఇల్లు కావాలనుకుంటే ఇల్లు చాలా బాగుంటుంది. అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్ నుండి ఎక్కువ బడ్జెట్ దాకా మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. చాలా తక్కువ బడ్జెట్లో రీజనబుల్ ప్రైస్లో జెన్యూన్ ప్రాపర్టీస్ ఉన్నాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా మీ దగ్గర ఓపెన్ ప్లాట్ కానీ ఇండిపెండెంట్ హౌస్ కానీ ఉంటే ఎవరైనా అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. చాలా బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.